Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ రెసిపీ అయిన సాబుదానా ఖీర్ విత్ పూరీ కాంబినేషన్. ఇప్పటి కాలంలో ఎన్నో రకరకాల స్వీట్స్, స్పెషల్ వెరైటీ స్నాక్స్ వచ్చినప్పటికీ అప్పటి పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే ఈ sabudana kheer with puri combination taste వీటన్నిటి ముందు దిగదుడుపు అని చెప్పచ్చండి. అయితే కొంతమందికి సాబుదానా ఖీర్ చేసేటప్పుడు పాలు విరిగిపోవడము, చల్లారిన తర్వాత గంటల తరబడి అలాగే ఉంచితే గట్టి పడిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఎంతో టేస్టీగా ఎన్ని గంటలైనా ఇలాగే లిక్విడ్గా గ్లాస్లో పోసుకొని తాగేంత లిక్విడ్గా ఉండేటట్టు ఈ సాబుదానా ఖీర్ని ఎలా చేయాలి, దీనితో పాటు పూరీని కూడా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఇక్కడ ముందుగానే నేను పూరీ పిండిని తడిపి ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుని చపాతీ చేసే పీట పైన కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలా పూరీలాగా రోల్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పూరీలు ఎలా చేయాలో తెలుసు కాబట్టి ఇక్కడ నేను క్లియర్గా చూపించడం లేదు. ఆల్రెడీ మన ఛానల్లో పూరీ రెసిపీ కూడా ఉంది, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. పూరీలన్నీ రోల్ చేసి పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసిన తర్వాతనే ఒక్కో పూరీని వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. పూరి పొంగి పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేసి మంచి కలర్లోకి మారిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేయాలి. ఎప్పుడు పూరీలు చేసినా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే ఆయిల్ పట్టకుండా చక్కగా పొంగుతాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఇదే మాదిరిగా మిగతా అన్ని పూరీలను ప్రిపేర్ చేసి పక్కన పెట్టేయండి. పూరీలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత సాబుదానా ఖీర్ను ప్రిపేర్ చేయాలి. అయితే ఖీర్ చేయడానికి కొద్ది సమయం ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను ఇక్కడ సాబుదానాను ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నానండి. మనము నానబెట్టుకున్న సాబుదానా ఉంటే అప్పటికప్పుడు జస్ట్ 2-3 మినిట్స్లోనే ఈ ఖీర్ను ప్రిపేర్ చేయొచ్చు. ఒక కప్పు సాబుదానాను బౌల్లోకి వేసి ఒకసారి వాష్ చేసిన తర్వాత దాంట్లో జస్ట్ 1 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే ఉండేటట్టు చూసుకోండి. 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసి ఒక గంట పాటు అలా వదిలేస్తే సాబుదానా ఇలా పొడి పొడిగా సాఫ్ట్గా నానిపోతుంది. వాటర్ ఎక్కువగా వేయకుండా 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేయండి, అది కూడా వాష్ చేసిన తర్వాత. చూడండి, 1 అవర్ తర్వాత ఇలా సాబుదానా పొడి పొడిగా సాఫ్ట్గా నానిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన తర్వాత పాలను ఒక పొంగు వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇలా పాలను కలుపుతూ ఒక పొంగు వచ్చిన తర్వాత మనము గంట పాటు నానబెట్టుకున్న సాబుదానాను ఇందులోకి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్కు అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించండి. సాబుదానా 1 అవర్ పాటు నానింది కాబట్టి జస్ట్ 2-3 మినిట్స్లోనే సాబుదానా పూర్తిగా ఉడికిపోతుంది. మీరు నానబెట్టకుండా డైరెక్ట్గా తీసుకుంటే 1-2 అవర్స్ పాటు చేయాల్సి వస్తుంది కాబట్టి 1 అవర్ పాటు నానబెట్టి తీసుకోండి. ఇలా సాబుదానా పూర్తిగా ఉడికి పైకి తేలిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసి మంటను సిమ్లో పెట్టుకుని ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలి. ఇలా షుగర్ వేసి కలుపుతూ జస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రమే ఉడికించాలి.
ఎక్కువసేపు ఉడికించారంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఫాస్ట్గా ఉడికించి ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా చాలా లిక్విడ్గా ఉంటేనే ఎన్ని గంటల తరబడి చల్లారిన తర్వాత అయినా చిక్కబడకుండా ఉంటుంది. కాబట్టి షుగర్ వేసిన తర్వాత జస్ట్ 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించి ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి చిన్న బాండిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కాజు, బాదం, కిస్మిస్, సారపప్పు, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని నెయ్యిలో దోరగా వేయించుకోండి. ఇలా కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ను పక్కన పెట్టిన సాబుదానా కీర్లో వేసి కలిపేయండి. సాబుదానా కీరు వేడిగా ఉన్నప్పుడే ఈ డ్రై ఫ్రూట్స్ను అందులో కలిపేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇది కొంచెం చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది కాబట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 5 మినిట్స్ తర్వాత దీంట్లో కొంచెం కుంకుమ పువ్వు ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. కుంకుమ పువ్వు వేయడం వల్ల టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అంతేనండి, ఎంతో tasty tasty juicy juicy sabudana kheer ready అయిపోయింది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని పూరితో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చల్లారిన తర్వాత కూడా సాబుదానా ఖీర్ ఇలా లిక్విడ్గా ఉండాలంటే నేను చెప్పిన టిప్స్ అండ్ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి. పాలు విరిగిపోకుండా ఇలాగే జ్యూసీ జ్యూసీగా లిక్విడ్గా ఉంటుంది. గ్లాస్లో పోసుకొని తాగేంత వీలుగా కూడా ఉంటుంది. ఒంటికి చలవ చేసే ఈ సాబుదానా వేసవికాలంలో చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రెడిషనల్ స్టైల్లో ట్రెడిషనల్ రెసిపీ అయిన సాబుదానా ఖీర్ విత్ పూరీ కాంబినేషన్ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. సమ్మర్ స్పెషల్ సాబుదానా కిచిడి వేసవికాలంలో కూడా ఎప్పుడు చేసుకునే రొటీన్ బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒంటికి చలువ చేసే సాబుదానాతో టేస్టీగా హెల్తీగా ఇలా పొడి పొడిగా సాబుదానా కిచిడి చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా ఇష్టంగా తింటారు. సాబుదానా కిచిడి చేస్తే కొంతమందికి ఇలా పొడి పొడిగా రాకుండా ముద్దలు ముద్దలుగా స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది. అలా రాకుండా కేవలం ఒక 2 టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే మీకు కూడా ఇలాగే పొడి పొడిగా వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందు రోజు రాత్రి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా మెజర్మెంట్ ప్రకారం బౌల్ కానీ గ్లాస్ కానీ ఈ విధంగా తీసుకోండి. ఇలా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని బౌల్లోకి వేసి ఒకసారి నీళ్లు పోసుకుంటూ శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ను వంపేసుకోండి. ఏ కప్పుతోటి సాబుదానా తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నిండా వాటర్ పోసి దీనిపైన మూత పెట్టి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ సాబుదానాలలో ఏ గిన్నెతోటి తీసుకున్నామో అదే గిన్నెతోటి మాత్రమే ఒక కప్పు వాటర్ వేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మూత తీసి చూస్తే సాబుదానా పర్ఫెక్ట్గా మెత్తగా సాఫ్ట్గా నాని ఉంటుంది. చూడండి, ఒక్క చుక్క వాటర్ లేకుండా ఇలా చక్కగా పొడి పొడిగా ముచ్చలాగా వస్తాయి. కాబట్టి మీరు 1:1 రేషియోలోనే వాటర్ను తీసుకోవాలి. ఇప్పుడు ఈ సాబుదానాను ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకొని ఇలా పొడి పొడిగా చేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని సిమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు దూరగా వేయించుకోవాలి.
పల్లీలు దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకొని పల్సించుకుంటూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీల పొడి ఇలా బరకగా ఉంటేనే కిచిడి టేస్టీగా వస్తుంది. ఈ పల్లీల పొడిని ముందుగా రెడీ చేసుకున్న సాబుదానాలో వేసి పల్లీల పొడి సాబుదానా పూర్తిగా కలిసేలా కలిపేయండి. ఈ టిప్పు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే సాబుదానా కిచిడి 100% పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది. సాబుదానాలో ఏమైనా కొంచెం తడి ఉన్నా ఈ పల్లీల పొడి పూర్తిగా పీల్చుకొని సాబుదానా మరింత పొడి పొడిగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ కిచిడిలో చాలా తక్కువగా ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, ఒక 4-5 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక చిన్న సైజ్ క్యారెట్ను సన్నగా తురిమి కానీ ఇలా కట్ చేసి కానీ వేసుకోండి. తర్వాత చిన్న సైజు ఆలుగడ్డను పొట్టు తీసి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా పొటాటోస్ను పెద్ద సైజు ముక్కలు వేయడం వల్ల కిచిడీ తినేటప్పుడు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లో వేయించుకుంటేనే ఆలుగడ్డ ముక్కలు చక్కగా సాఫ్ట్గా ఉడుకుతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ ఆయిల్లో దోరగా ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోండి. ఈ పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. తర్వాత ఇవన్నీ ఇలా దోరగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ సాబుదానా కిచిడికి సరిపడా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఓసారి కలిపేయండి. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న సాబుదానా పల్లీల పొడి మిక్చర్ను ఇందులోకి వేసి మంటను అలానే సిమ్లో ఉంచుకొని ఈ తాలింపంతా పూర్తిగా కలిసేలా కలిపేయండి. మనం వేసిన సాబుదానా ఇప్పుడు వైట్ కలర్లో ఉంది కదా, ఈ సాబుదానా ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారే వరకు ఇలా కలుపుతూ ఒక 3 to 4 minutes పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో జస్ట్ ఒక నిమిషం పాటు ఉంచండి. 1 మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఓసారి కలిపి అప్పుడు మళ్ళీ మూత పెట్టుకుంటూ ఇలా 2-3 టైమ్స్ చేశారంటే సాబుదానా పూర్తిగా వైట్గా లేకుండా పలుకు పలుకుగా లేకుండా ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారుతుంది. చూసారు కదండి, 2-3 మినిట్స్లో సాబుదానా పూర్తిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి ఇలా ముచ్చాలాగా మారిపోయింది కదా. చివర్లో కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉన్నప్పుడే డిష్ అవుట్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో పొడి పొడిగా, ఎంతో టేస్టీగా, ముఖ్యంగా వేసవికాలంలో ఆరోగ్యానికి చలువ చేసే ఈ సాబుదానా కిచిడిని మీరు కూడా ఇదే స్టైల్లో నేను చెప్పిన టిప్స్తో ట్రై చేయండి. అస్సలు చేయరాని వారికి కూడా పర్ఫెక్ట్గా 100% కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ సాబుదానా కిచిడి రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.